అన్యజనులు నడుచుకున్నట్లు మీరు ఇక మీదట నడుచుకోవద్దు అని ప్రభువు నందు మీకు సాక్ష్యం ఇస్తున్నాను. వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థతననుసరించి నడుచుకొనుచున్నారు. క్రీస్తు ఏం కోరుతున్నాడంటే మొదట సఖ్యత కలిగి ఉండాలి, రెండవది స్వచ్ఛత కలిగి ఉండాలి అన్నాడు. 17వ వచనంలో ఏం చెప్పాడు అంటే అన్యజనులు నడుచుకొనుచున్నట్లుగా మీరు నడుచుకోవద్దు. అన్యజనులు అంటే క్రైస్తవేతరులు, అన్యజనులు అంటే ప్రభువుకు చెందని వారు. వారెవరైనా దేవునికి విరోధంగా ఎవరు జీవించినా, చివరికి దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు దేవునికి వ్యతిరేకంగా జీవించినా don't follow them, వారిని మీరు అనుసరించొద్దు. ఎలా ఉండాలట? స్వచ్ఛంగా. మరొక మాటలో చెప్పాలంటే పరిశుద్ధత కలిగి నడుచుకున్నప్పుడు ప్రభువుకు ప్రీతికరంగా ఉంటుంది.